రాష్ట్రంలో ఏ విపత్తు వచ్చినా నేనున్నాను అనే ధైర్యం ఇచ్చే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. గత 3 రోజులుగా చూస్తూ ఉన్నాం, ముందా తుఫాన్ వచ్చింది. తుఫాన్కు ముందే 2 రోజుల నుంచి రాష్ట్రంలో ప్రజలందరినీ అప్రమత్తం చేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి నిరంతరం ఆర్టీజీఎస్ ద్వారా ముఖ్యమంత్రి గారైతే ఏమి, మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారి, ఈ విధంగా ఈ 2 రోజులుగా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి ప్రజలకు అవేర్నెస్ కల్పించి తుఫాను వల్ల వచ్చే ప్రమాదాన్ని మినిమైజ్ చేయగలిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగింది ప్రభుత్వం. ప్రతిపక్షం చూస్తూ ఉంటే విమానం లేవని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను పరిసర ప్రాంతాలను పరామర్శించేదానికి విమానాలు లేవని రావడం లేదంట. మరి విమానాల్లో పోయి ఆయన ఏం పరిస్థితిని సమీక్షిస్తాడో నాకు అర్థం కావడం లేదు. కానీ ప్రతిపక్షం తీరు అట్లా ఉంది. బురద చల్లడం, విషం చిమ్మడం, ప్రజల్లో ఒక ఫేక్ మీడియాలని సృష్టించడం, కొత్త కొత్త అన్ని ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం మీద ఒక దుమ్మెత్తిపోసే కార్యక్రమానికి నాంది పలికినారు ఈ మధ్యకాలంలో. ఏది కూడా వాళ్ళకు విమర్శించేదానికి, ఏది కూడా తప్పు అని చెప్పేదానికి ఏది దొరకడంలే ఈ రాష్ట్రంలో 16 నెలల పరిపాలనలో. కేవలం ప్రభుత్వం మీద ఫేక్ మీడియా, సోషల్ మీడియాలు ఉపయోగించి ఒక ఫేక్ సమాచారాన్ని, దుష్ప్రచారాన్ని పంపించడం, ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదే పని పెట్టుకున్నారు వాళ్ళు. తుఫాను వచ్చినా ఇదే పనే, గూగుల్ వచ్చినా ఇదే పనే, ఎక్కడో దొంగ లిక్కర్ వ్యాపారం జరిగితే ఇదే పనే. ప్రభుత్వం మీద బురద చల్లడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగా పెట్టుకున్నారు. 40 సంవత్సరాల నుంచి కూడా 50 సంవత్సరాలు మేము పుట్టక ముందు నుంచి చూస్తూ ఉన్నాం. అప్సరా దగ్గర 132 kV substation ఉంది. ఆ సబ్స్టేషన్లో లయింగ్ ఏరియాలో ఉంది. ఎప్పుడో 60-70 వేల పాపులేషన్ ఉన్నప్పుడు కట్టిన సబ్స్టేషన్ అది. ఆ తర్వాత ఇంతవరకు 4.5 లక్షల పాపులేషన్ వచ్చినా కూడా ఇంతవరకు ఒక సబ్స్టేషన్ పెద్దది కట్టలేకపోయినారు. వర్షం వస్తే ఎంతో ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది. దానికి గాను 132 kV కొత్త సబ్స్టేషన్ను ఈరోజు ప్రభుత్వానికి లేఖ రాసి ఏపీ ట్రాన్స్కో వాళ్ళు ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా అడిగారు, ఫీజిబిలిటీ కూడా పంపించినారు. ఉక్కాయపల్లెలో 5 ఎకరాల స్థలంలో కొత్త సబ్స్టేషన్ రాబోతా ఉంది, 132 kV. దానివల్ల ఇంకా ఒక 20-25 సంవత్సరాలకు సరిపడా విద్యుత్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈరోజు రాయలసీమలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రిజర్వాయర్లు నీళ్లు సమర్థవంతంగా నిలపగలిగినారు, వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా. అకాల వర్షాల వల్ల కొద్ది కొద్దిగా అక్కడక్కడ పంట నష్టం జరిగినా ఆ పంట నష్టాన్ని కూడా అంచనా వేసి దాన్ని ఆదుకునేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తారు, గూగుల్ 2019లో నేనే సంతకాలు పెట్టినా అని. మరి నువ్వు సంతకాలు పెట్టింటే గూగుల్ ఎందుకు రాలేదని అడుగుతా ఉండా. అంటే ప్రతి దాన్ని కూడా ఓన్ చేసుకునే కార్యక్రమం చేస్తాడు. మంచి కార్యక్రమాలు వస్తే నేను చేసిన అంటాడు, చెడు కార్యక్రమాలు వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద దోసేస్తాడు. అదానితో సంయుక్తంగా వాళ్ళు జాయింట్ వెంచర్ సంతకాలు పెట్టారు కదా, మరి అదానితో 5 సంవత్సరాలుగా మీరు మాట్లాడినారు కదా, ఎందుకు రాలేదు అంటే దాంట్లో గూగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్ట్నర్షిప్ అడిగింటేనే ఈ 5 సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి అంటూ ఉన్నాను నేను.